యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. యెహోషువ గ్రంథము పదమూడో అధ్యాయం మొదటి వచనం నుంచి యెహోషువ గ్రంథం పదిహేనో అధ్యాయం పన్నెండవ వచనం వరకు. యెహోషువ గ్రంథములో మనం చూసినట్లయితే వీళ్ళు నాలుగు అంతస్తుల్లో ఈ భూమిని స్వాధీనపరచుకుంటా వచ్చారు. ఒకటి, యెహోషువ తనతో పాటు ఉంటున్న వాళ్ళందరూ కూడా యోర్దానికి ఒకవైపు నుంచి వస్తా వచ్చారు. ఆ యోర్దానికి అటువైపు ఉంటున్న భాగము మోషే ఓగురాజు, షీహోను రాజు వాళ్ళతో జే వాళ్ళతో పోరాడి జయించి ఆ ప్రాంతం అంతటినీ స్వాధీనపరుచుకున్నాడు. ఆ ప్రాంతం అంతటినీ స్వాధీనపరుచుకొని రెండున్నర గోత్రాలకి గాదు, రూబేను, అర్ధ మనస్సే గోత్రానికి యోర్దానికి కుడివైపున ఉంటున్న భాగాన్ని ఆయన వాళ్ళ వాళ్ళకి అనుగ్రహిస్తూ వచ్చాడు. ట్రాన్స్ జార్డన్ ట్రైబ్స్ అంటారు. మిగిలిన తొమ్మిదిన్నర గోత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ వాళ్ళని తీసుకొని యెహోషువ యోర్దాన్ నది దాటి ఇటువైపు వచ్చాడు. ఈ రెండున్నర గోత్రాల్లో సైనికులు కూడా అటువైపు వచ్చారు. మెటుకి వీళ్ళందరూ ఇటువైపు వచ్చి గిల్గాలు దగ్గరుండి గిల్గాలు నుంచి వాళ్ళు మధ్య అంటే మధ్య కానాన్ని ఇశ్రాయేల్లో, ఈనాటి ఇశ్రాయేల్లో మధ్య భాగాన్ని వాళ్ళు జయించారు. దాంట్లోనే ఆయ్ వస్తుంది, యెరికో వస్తుంది, గిబియోను ఈ ప్రాంతం అంతా వస్తుంది. ఇవన్నీ జయించేసిన తర్వాత అప్పుడు కిందకి వెళ్ళారు, కింద ఉంటున్న పట్టణాలు జయించారు. తర్వాత పైకి వెళ్ళారు, పైన ఉంటున్న పట్టణాలు జయించారు. Central campaign, southern campaign, northern campaign అని చూడొచ్చు. ఇలా వీళ్ళ ప్రాంతం అంతటిని స్వాధీనపరచుకుంటా వచ్చారు. సో వీళ్ళు నాలుగు మా నాలుగు అంతల్లో ఈ ఈ దేశాన్ని ఇలా వారి అధికారంలోకి తీసుకుంటా వచ్చారు. మొట్టమొదటిది ఆ దేశంలోనికి ప్రవేశిస్తూ వచ్చారు. యోర్దాన్ నది దాటడం బట్టి ప్రవేశించిన తర్వాత అక్కడ యెహోషువ తన సైన్యాన్ని తీసుకొని ఒక్కొక్క పట్టణం మీదకి వెళ్ళి ఆ పట్టణంతో యుద్ధం చేసి ఆ పట్టణం యొక్క రాజుని చంపి ఆ ప్రజలందరినీ ఆయన ఓడిచ్చేసేవాడు. ఓడించిన తర్వాత తన దగ్గర సైన్యం తక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరిని అక్కడ పెట్టి ఆ స్వాధీనపరచుకోలేడు. జయించేసి వదిలేసి ముందు పట్టణానికి వెళ్ళిపోయాడు. మళ్ళీ అక్కడ రాజుని చంపి అక్కడ యుద్ధం గెలిచి జయించేసి వదిలేసి మళ్ళీ ముందు పట్టణానికి వెళ్ళేవాడు. ఇలా ఆ ప్రాంతం అంతా సంచరించి వాళ్ళు జయించి ఆ ప్రాంతంలో రాజుని చంపేసి ముందు పట్టణానికి వెళ్ళిపోతా వచ్చారు. ఇప్పుడు యెహోషువ చేసే పని ఏంటంటే ఈ పట్టణాలు ఏవైతే జయించాడో వీటిల్ని ఒక్కొక్క గోత్రానికి ఇచ్చేస్తా వచ్చారు. ఆ గోత్రంలో ఉంటున్న ప్రజలు ఆ పట్టణం లోపలికి వచ్చి వాళ్ళు ఉట్టి విజయం సంపాదించారు అంతే, కానీ పట్టణాన్ని స్వాధీనపరచుకొని వాళ్ళ అధికారంలోకి తీసుకోండి, అక్కడ ఉంటున్న ఆజానుబాహులందరినీ చంపేసి ఆ పట్టణం అన్ని రకాలుగా వాళ్ళ స్వాధీనపరచుకోవడము అక్కడ ఉండబోతున్న ప్రజల యొక్క బాధ్యత ఉంటుంది. కనుక ప్రభువు యెహోషువతో ఈ పదమూడో అధ్యాయం మొదటి వచనంలో చెప్తున్నాడు, యెహోషువ నువ్వు చాలా వృద్ధుడు అయిపోయావు, పెద్దోడు అయిపోయావు, కానీ ఇంకా జయించాల్సిన పట్టణాలు, జయించాల్సిన ప్రాంతం చాలా ఉంది అని చెబుతా వచ్చాడు. వాస్తవంగా ఆనాడు యెహోషువ చాలా జయించినప్పటికీ ఇంకా మిగిలి చాలా ఉంటా వచ్చింది అని ప్రభు చెప్తా ఉంటున్నారు. వాళ్ళ యొక్క మూలలు ఏంటో చెప్తా ఉంటున్నారు. అంటే వాళ్ళ బౌండరీస్ ఏంటో, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, ఇవన్నీ చెప్పి ప్రభు అంటున్నాడు ఆరో వచనంలో, నేనుంటాను. నువ్వు ముసలోడు అయిపోయావేమో, నీ శక్తి అయిపోయిందేమో, నువ్వు చచ్చిపోతావేమో, కానీ నేను మాత్రం ఉంటాను, నేను మాత్రం నడిపిస్తాను. ఇది ఆదికాండం యాభై అధ్యాయం నుంచి ఆరంభమవుతుంది. యోసేపు చచ్చిపోతే ఐగుప్తు దేశంలో అంటాడు, దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని దర్శించి వస్తాడు. దేవుడు వస్తాడని యోసేపు ఆగాడు, మోషే ప్రభు నడిపిస్తాడని మోషే ఆగాడు, యెహోషువ కూడా అంతే. ఇలా భవిష్యత్తు తరముల్లో ఒక్కొక్క తరం గడిచిపోతా వచ్చింది, మన తరం కూడా గతించిపోతుంది. అయితే మన భావి తరములో ప్రభు ఉంటాడు. ప్రభు వాళ్ళకి విజయంలోనికి, ఇంకా అధిక విజయంలోనికి నడిపించేవాడిగా ఉంటాడు. అందుకనే ఇక్కడ మోషే చేయాల్సింది మోషే చేశాడు. అక్కడి నుంచి యెహోషువ ముందుకు తీసుకెళ్ళాడు. యెహోషువ నుంచి న్యాయాధిపతులు ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళాడు. అక్కడి నుంచి రాజులు ఇంకా కొంచెం ముందుకు తీసుకొని వెళ్ళారు. క్రైస్తవ సంఘ జీవితం కూడా అంతే. మన పితరులు పునాదులు వేశారు. ఆ పునాదుల మీద వారి తర్వాత తరాల వారు కడతా వచ్చారు. వాళ్ళిద్దరి మీద మనము నేర్చుకొని మనం కడతా ఉంటాం. మన మీద మన భవిష్యత్తు తరం వాళ్ళు కడతా ఉంటారు. ఇలా దేవుని యొక్క పని వర్ధిల్లుతూ ఉంటుంది. కనుక ప్రభు చెప్తా ఉంటున్న మాట ఆరో వచనంలో, నేను వెళ్ళగొడతాను, నేను ఈ ప్రాంతం అంతటిని నేను ఇశ్రాయేల్ స్వాధీనంలోనికి తీసుకొని వస్తాను. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఇశ్రాయేలీలకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనేది నువ్వు వాళ్ళకి విభాగాలు చేసివు అని చెప్తా ఉంటున్నారు. ఈ సందర్భాలన్నింటిలో ప్రభు యొక్క పని, యెహోషువ యొక్క పని, ప్రభు యొక్క పని, మోషే యొక్క పని, ఈ రెండు పనులు కలిసి వెళ్తాయి. దేవుడు చేసే పని, మానవుడుగా మనం చేయాల్సిన బాధ్యత, ఈ రెండు కలిసి వెళ్ళడం చాలా కీలకమైన విషయాలు. ఇప్పుడు ఈ యోర్దానికి ఇటువైపు ఉంటున్న ట్రాన్స్ జార్డన్ ట్రైబ్స్, మనస్సే, రూబేను, గాదు, అర్ధ మనస్సే, రూబేను, గాదు, వీళ్ళు అక్కడ ఆగిపోతా వచ్చిన తర్వాత ఈ తొమ్మిదిన్నర గోత్రాల వారికి మిగిలిన భాగం అంతటినీ ప్రభు వాళ్ళకి అప్పచెప్తా వచ్చాడు. కాబట్టి వాళ్ళకి అది పంచేటప్పుడు బైబిల్ చెప్తా ఉంటున్నమాట పద్నాలుగో అధ్యాయం రెండవ వచనంలో చీట్లేసి పంచమని చెబుతా వచ్చారు. అంటే ఈ బార్డర్స్ అన్నీ తెలుసు, ఇంకా స్వాధీనపరచుకోలేదు, చీట్లేసి పంచండి. అప్పుడు ఒకవేళ యెహోషువ స్వాధీనపరిస్తే మంచిదే, లేదంటే ఎవరు వాళ్ళ ఆ ప్రాంతంలోనికి వెళ్ళి పూర్తిగా స్వాధీనపరచుకునే పని వాళ్ళు వాళ్ళు చేసుకునే వారిగా ఉండాలి. ఎప్పుడైతే ఇలా వాళ్ళు పంచుతూ ఉంటున్నారో ప్రభు ప్రాముఖ్యంగా లేవీల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అన్ని గోత్రాలు ఒక దగ్గరే ఉంటాయి, మనస్సు ఒక్క గోత్రము రెండు భాగాలుగా ఉంటుంది. యోర్దానికి కుడివైపున ఒక భాగం ఉంటుంది, సగం భాగం, యోర్దానికి ఎడం వైపున సగం భాగం ఉంటుంది. ఎఫ్రాయిం, మనస్సే యోసేపు యొక్క నుంచి వచ్చిన గోత్రాలు చాలా పెద్ద గోత్రాలు. ఇంకో మాటలో ఎఫ్రాయిం అన్నిటికంటే పెద్ద గోత్రముగా మనము చూస్తా రావచ్చు. అయితే వీళ్ళ అన్ని గోత్రాలలో లేవీలకి మాత్రం ఇది వాళ్ళ భాగం అని ఒక్క భాగం ఇవ్వరు. వాళ్ళని పూర్తిగా ఇశ్రాయేల్ అంతట్లో వాళ్ళకి కొన్ని కొన్ని పట్టణాలు ఇస్తారు. పద్నాలుగో వచనము పదమూడో అధ్యాయంలో చెప్తా ఉంటారు, మోషే వాళ్ళకి ఏ భాగం ఇవ్వలేదు. ఎందుకు అని అంటే ప్రభువు దగ్గర ఉంటున్న బలి అర్పణలన్నీ వారి భాగమే. ముప్పై మూడో వచనంలో చెబుతా ఉంటారు, మోషే వారికి ఏ భాగం ఇవ్వలేదు, ఎందుకంటే వారి స్వాస్థ్యం దేవుడే, దేవుడే వారి స్వాస్థ్యమే అంటున్నాడు. లేవీల స్వాస్థ్యం దేవుడే. అందుకనే వాళ్ళందరూ ఒక దగ్గర ఉండడం కాదు, కానీ వాళ్ళు ఇశ్రాయేల్ మధ్యలో చెదరగొట్టబడతారు. వాళ్ళు అక్కడక్కడ ఉంటారు. వాళ్ళు ఉంటున్న పట్టణాలు ఆశ్రయ పురాలుగా ఉంటాయి. ఇస్రాయేల్ అక్కడ ఉంటున్న ఇస్రాయేలీలకి చట్టానికి, భద్రతకి కావలసిన ఆ వనరులన్నీ లేవీలు వారికి అందిస్తూ ఉంటారు. కనుక ప్రభు మీద ఆధారపడి ప్రభు పనిలో ఉంటున్న వాళ్ళ యొక్క చివరి గురి, చివరి మోటో ఇదే. ఏంటి అని అంటే ప్రభువే నా స్వాస్థ్యం. డబ్బు కాదు, గిఫ్ట్ కాదు, పేరు కాదు, ఇంకేదో కాదు, పరిచర్య కూడా కాదు, ప్రభువే నా స్వాస్థ్యం అనే ఆ ధ్యేయంతో ఈ చివరి దినాల్లో నడవాల్సిన వారమై ఉంటున్నాం. అంతేకాకుండా పద్నాలుగో అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో ఇప్పుడు వాళ్ళకి చీట్లేసి ఆ భాగం అంతటిని, అంటే యోర్దాన్ నదికి ఎడం వైపు ఉంటున్న భాగాన్ని తొమ్మిదిన్నర గోత్రాలకి చీట్లేసి పంచిపెడతా వచ్చారు. ఎందుకు చీట్లేస్తా వచ్చారు ఆ రోజుల్లో అంటే, వాళ్ళు నమ్ముతా వచ్చారు చీటి మనిషి వేస్తా ఉంటున్నాడు కానీ దాని వెనకాల దేవుని సార్వభౌమ అధికారంతో ఆయన చీటి యొక్క పర్యవసానం తిప్పుతాడు అని వాళ్ళు నమ్ముతా ఉంటున్నారు. అందుకనే ఆ చీటిని వాళ్ళు వేస్తూ ఉంటున్నారు. అక్కడితో ఆగకుండా మనం ఈ చీటీలు అనేది అపోస్తల కార్యం మొదటి అధ్యాయంలో కూడా చూడొచ్చు. ఆ తర్వాత మనము చీటీలు చూడము. ఎందుకు అని అంటే వీళ్ళు ఎందుకు చీటీలు వేసేవారు, మనం ఎందుకు వేయనవసరం లేదు అని అంటే, అపోస్తల కార్యం నుంచి మనం చూసినట్లయితే రెండో అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసుల లోపల జీవించడానికి ఆయన దిగి వస్తా వచ్చారు. అంతేకాకుండా భవిష్యత్తు దినముల్లో వాక్యం పూర్తిగా చేయబడతా వచ్చింది. ఈరోజు మనకు బైబిల్ మొత్తము దొరుకుతా వచ్చింది. కనుక లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, బయట పూర్తి చేయబడిన బైబిల్ ఉంది. కాబట్టి ఇంకా మనము దేవుని ఆలోచన అంటే ఏంటో తెలియని అవసరం లేదు. దేవుని ఆలోచన స్పష్టంగా లేఖనంలో ఉంది. స్పష్టంగా లేఖనాల్లో దేవుని చిత్తాన్ని తెలపడానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. కనుక మనం చీటీలు వేయనవసరం లేదు. అందుకని అపోస్తల కార్యం మొదటి అధ్యాయంలో చీటీలు చివరిసారి వేస్తా వచ్చారు. అక్కడి నుంచి కానాన్ యొక్క కథని మనం చూడొచ్చు. ఈ కానాన్లో కాలేబు యొక్క కథని మనం చూడొచ్చు. యెహోషువ గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఆరో వచనం నుంచి. ఈ కాలేబు నలభై సంవత్సరాల వయసులో వేగిరవారిగా కిర్యత్ జెరాయిం దగ్గర మోషే తన్ని పంపిస్తా వచ్చాడు. అప్పుడే వెళ్ళి ఈ హెబ్రోన్ ప్రాంతం నాకు కావాలి అన్న పట్టు పడతా వచ్చాడు. మెట్టుకి హెబ్రోన్ని జయించింది యెహోషువ. అయితే హెబ్రోన్లో ఆజానుబాహులు ఉన్నారు కాబట్టి అది కాలేబు అంటున్నాడు, అది నాకు ఇచ్చేసి, ఇప్పుడు నాకు ఎనభై సంవత్సరాలు దాటే అయినా కూడా నేను వెళ్తాను, జయించుకుంటాను, అది నాకు ఇచ్చేసే అని అడుగుతా వచ్చాడు. మెట్టుకి ఆ ప్రాంతం అంతట్లో కాలేబులో ఉంటున్న ఆశని మనము చూడొచ్చు. కాలేబు నా నాకు ఒక రోజు నేను ఎక్కువ బతికినా నేను ఏదో ఒక కొత్త ప్రాంతాన్ని ప్రభు కోసం జయిస్తాను అనే ఆశతో బ్రతుకుతా వచ్చాడు. క్రైస్తవుడు కూడా ఇలాంటి ఆశతో బ్రతకాలి. ఒక్కరోజు మనం బతికినా ఇంకా ఇంకా జయించాల్సిన పాపం ఏదో ఉంటుంది, ఇంకా మన జీవితంలో దేవునికి అధికారం ఇవ్వవలసిన భాగం ఏదో ఒకటి ఉంటుంది. ఏదో ఒక రకంగా మన జీవితాల్లో మనము దేవునికి పూర్తిగా ఆయన ఆధీనంలో, ఆయన స్వాధీనంలో రావడానికి ఒక్కరోజు బతికినా మనం ఇంకా ఎక్కువ ఆయన స్వాధీనంలో రావడానికే ప్రభు మనల్ని భూమి మీద పెడుతున్నాడు. కాలేబు యొక్క ఆశ అదే. అప్పుడు పదమూడవ వచనంలో ఆహ్, యెహోషువ కాలేబు కొరకు ప్రార్థన చేస్తూ, ప్రభా కాలేబుని బలపరచు అని ప్రార్థన చేస్తూ వచ్చాడు. మెట్టుకి కాలేబు ఆ ప్రాంతం అంతటిని స్వాధీనపరచుకున్నాడు. జయించింది యెహోషువ, కానీ స్వాధీనపరచుకొని లోబర్చుకుంది కాలేబు. ఆ ప్రాంతం అంతట్లో నెమ్మది వచ్చింది అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటుంది. యెహోషువ గ్రంథము పదిహేనవ అధ్యాయంలో ఆరంభ పన్నెండు వచనాల్లో బౌండరీస్ అన్ని రాసి, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడ అని రాసి, ఇది యూదా గోత్రానికి వాళ్ళని దక్షిణ ప్రాంతం అంతా యూదా గోత్రానికి ఇస్తా వచ్చారు. ఇలా వాళ్ళు మొదట ప్రవేశించారు. మోషే ఈ ట్రాన్స్ జోర్డన్ ట్రైబ్స్ కొరకు యుద్ధాలు చేసి జయించాడు. ఆ తర్వాత యెహోషువ యోర్దాన్ నది దాటి ప్రవేశించాడు. ప్రవేశించిన తర్వాత యుద్ధాలు చేసి గెలిచాడు. గెలిచిన తర్వాత అది భూభాగాన్ని పంచిపెడితే వాళ్ళు వచ్చి దాన్ని స్వాధీనపరుచుకున్నారు. ప్రభు మనకి రక్షణ ఇస్తాడు. రక్షించబడిన తర్వాత మనము ఆయన కృప మీద ఆధారపడుతూ మన జీవితం అంతటినీ మనం పరిశుద్ధపరచుకునే పని మీద ఉండాలి. ఒకరోజు ప్రభు రాని ఉన్నాడు, అక్కడ మన నిత్య స్వాస్థ్యము. కనుక ఇది తూకిగా ఈ ఈ సత్యాలకి ఈ సత్యాల గురించి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ పాత నిబంధన చరిత్ర చదివి ఇవన్నీ ఉదాహరణలకు రాశారు కనుక మనము రక్షించబడుతున్నాం, మనం పరిశుద్ధపరచబడుతున్నాం, ఒక దినాన్న మహిమపరచబడతాం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ ప్రణాళికలో మేము బ్రతికి పూర్తిగా పూర్తిగా నీవే మా స్వాస్థ్యమని జీవించడానికి మాకు నేర్పిస్తున్నామని యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.